ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈసారి జరగబోయే ఈ పది రోజుల మహాశక్తి యాగం ఒక తపస్సు అనే చెప్పాలి. మనస్సు, బుద్ధి, చిత్తము, అహము, ఆత్మ, దేహము అన్నీ కూడా అమ్మవారి యొక్క దీక్షలో అంకితమయ్యేలా ఒక సాధనలాగా దీన్ని మలిచేటువంటి ఒక గొప్ప ప్రణాళిక రూపొందిస్తున్నాం. kakinada తరలి వచ్చేలా, పులకించి ఈ భక్తి పారవస్యంలో వాళ్ళందరూ తరించేలా ఒక అద్భుతమైనటువంటి వేదికను శ్రీపీఠం ఏర్పాటు చేస్తుంది. మూడవ తేదీ అక్టోబర్ నెల గురువారం నాడు మహాశక్తి యాగం రెండు వేల ఇరవై నాలుగులో దేవీ నవరాత్రుల్లో భాగంగా పదకొండు రోజుల పాటు మహాశక్తి యాగాన్ని ఒక అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నాం. విశేష అలంకరణలతో ఒక్కొక్క రోజు అమ్మవారికి ఈసారి మహాశక్తి యాగం ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా మనందరి ముందు నిలబడబోతుంది. దివ్యమైన ఆధ్యాత్మిక ప్రపంచంలో ఓలలాడుతూ మనం హాయిగా పదకొండు రోజుల పాటు ఒక అద్భుతమైన ఆనందానుభూతిని పొందే వేదికగా శ్రీపీఠం రూపుదిద్దుకుంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. నేను కూడా సహృదయతతో ఒక బిడ్డగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.